ఓ మోటార్ బైకుని కారు తప్పించబోయి ముళ్ల దూసుకెళ్లి బోల్తాపడిన సంఘటన నెల్లూరు జిల్లా మరిపాడు మండలం జాతీయ రహదారిపై చోటు చేసుకుంది తెలిసిన వివరాల మేరకు నెల్లూరు నుంచి బద్వేల్ వెళ్తున్న కారు కట్ట రోడ్డు వద్ద ఎదురుగా వస్తున్న బైకుని తప్పించబోయి ముళ్ల దూసుకెళ్లి బోల్తపడింది ఈ ప్రమాదంలో కారులో ఉన్న ఇద్దరిలో ఒకరికి తీవ్ర గాయాలు కాగా మరొకరికి స్వల్ప గాయాలయ్యాయి గమనించిన స్థానికులు క్షతగాత్రులను వన్ అంబులెన్స్ లో ఆత్మకూరు ప్రభుత్వాసుపత్రికి తరలించారు విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని దానికి గల కారణాలను విచారిస్తున్నారు పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది నారాయణ మాతృ సేవా పథకం అమ్మతనానికి అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కాని ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ చార్జీలు ఉచితం ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం మందులు ఉచితం బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృ సేవా పథకం నెల్లూరు